హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా samiya upma ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇన్స్టెంట్గా నూడిల్స్ ఒక 5 మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో samiya upma కూడా ఆ విధంగా 5 మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ నేను ఈ samiya upma ప్రిపేర్ చేయడానికి రోస్టెడ్ సేమియా తీసుకున్నానండి. మనం ఒకవేళ నార్మల్ సేమియా అయితే తీసుకున్నట్లయితే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకుని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సేమియా అనేది రోస్టెడ్ కాకుండా నార్మల్ తీసుకుంటే అలానే వేసేసుకుంటే ఏంటంటే కొంచెం ముద్దలాగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కానీ నేను నార్మల్గా అయితే రోస్టెడ్ సేమియానే తీసుకుంటాను. ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం లైట్గా హీట్ ఎక్కిన తర్వాత మనం ఎంతైతే కారం తినగలగమో అంత పచ్చిమిర్చి అనమాట. ఇక్కడ నేను ఒక 4-5 యాడ్ చేసుకున్నాను. మనకి సేమియా ఉప్మాలోకి కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది అనమాట. లేకపోతే సేమియా అనేది చప్పగా అనిపిస్తుంది. అందుకని నేను కొంచెం కారం ఎక్కువగానే యూజ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఇక్కడ పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపు గింజలు యాడ్ చేసుకున్నాను. జీలకర్ర, ఆవాల, పచ్చినపప్పు అండ్ మినపప్పు ఇవి యాడ్ చేసుకున్నాను అనమాట. తాలింపు కూడా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను నెక్స్ట్ పల్లీలు యాడ్ చేసుకున్నాను. పల్లీలు అనేది మన ఆప్షన్ అండి. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు అనమాట ఉప్మాలోకి తినడానికి. కానీ నేను మాత్రం ఉప్మాలోకి ఎప్పుడైనా సరే పల్లీలు కంపల్సరీ యాడ్ చేస్తాను. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ముందర ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి వాటర్లో ఉడుకుతాయి కదా పల్లీలు, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేశాను తాలింపులోనే. నెక్స్ట్ ఆనియన్ యాడ్ చేసుకున్నాను. ఈ ఆనియన్ అనేది మరి ఎక్కువగా రోస్ట్ కాకూడదండి ఉప్మాలోకి. ఎక్కువ రోస్ట్ అయితే టేస్ట్ అనేది అంత బాగోదన్నమాట. ఇక్కడ లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం వేసుకొని కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను టమోటా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా ఏంటంటే ఉల్లిపాయ అనేది కొద్దిగా మగ్గాలన్నమాట. కొద్దిగా మగ్గితే మనం నెక్స్ట్ టమోటా యాడ్ చేసేసుకోవచ్చు. ఇది మగ్గకుండా డైరెక్ట్ టమోటా యాడ్ చేసామనుకోండి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. అందుకనే ముందుగా ఆనియన్ అనేది కొంచెం లైట్గా మగ్గించుకున్నాను అనమాట. మగ్గించిన తర్వాత ఇక్కడ నేను ఒక టమోటా యాడ్ చేసుకున్నాను. టమోటా పొడుగ్గా స్లైస్ లాగా కట్ చేసేసుకొని సన్నగా యాడ్ చేసేసాను అనమాట. టమోటా అనేది మెత్తగా మగ్గితే బాగుంటుంది టేస్ట్. ఆనియన్ అనేది మరీ ఎక్కువ ఫ్రై కాకూడదు, కానీ టమోటా అనేది కొంచెం దగ్గరికి మగ్గాలన్నమాట. మెత్తగా ముక్క అనేది మెత్తబడాలి, టమోటా ముక్క అనేది, అట్లయితే బాగుంటుంది. నెక్స్ట్ టమోటా మెత్తబడటానికి వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు యాడ్ చేసేసాను. ఏంటంటే మనం వాటర్ యాడ్ చేసుకుంటాం కాబట్టి ఉప్మాలోకి కల్లుప్పు యాడ్ చేసినా కానీ ఈజీగా కరుగుతుంది. అంతేకాకుండా కల్లుప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే టమోటా అనేది తొందరగా మగ్గుతుందన్నమాట. ఎక్కువ టైం తీసుకోదు మగ్గటానికి. నేను ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలానే వదిలేసానండి. నాకు ఇక్కడ టమోటా ఆనియన్స్ అంతా చాలా మగ్గిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. నార్మల్గా సేమియా ఉప్మాకి నేను వచ్చేసేసి వాటరు 1 కప్ సేమియాకి 1.5 కప్పు వాటర్ యూస్ చేస్తాను. కొంతమంది ఏంటంటే 1.25 కప్పు లేదా 1 కప్పు అలా యూస్ చేస్తూ ఉంటారు. కొంతమంది కొంచెం మెత్తగా చేసుకోవడానికి 2 కప్స్ వరకు యూస్ చేస్తూ ఉంటారు. కానీ 1కి మనకి 1.5 కప్పు వాటర్ యాడ్ చేస్తే ఏంటంటే మనకి సేమియా అనేది పొడి పొడిగాను, చల్లారిన తర్వాత కూడా మనకి అతుక్కోకుండా ముద్దలాగా ఉండకుండా విడివిడిగాను చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ కూడా. అందుకని చెప్పేసి నేనైతే 1 కప్పు సేమియాకి 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను అనమాట. అందుకని ఇక్కడ నేను 3 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక 2 కప్స్ సేమియా యూస్ చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ 3 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసేసి నేను ఇక్కడ మూత పెట్టేసేసుకున్నాను. వాటర్ అనేది బాగా మరిగిన తర్వాత మనం సేమియా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మన నార్మల్ సేమియా, ఇక్కడ నేను రోస్టెడ్ యాడ్ చేస్తున్నాను కాబట్టి మళ్ళీ ఏం ఫ్రై చేయట్లేదు అనమాట. వాటర్ మరగగానే సేమియా యాడ్ చేసేసుకుంటున్నాను. లేదా నార్మల్ సేమియా రోస్టెడ్ కాకుండా నార్మల్ వైట్ కలర్లో ఉంటుంది కదా, ఆ సేమియా యూస్ చేస్తున్నామంటే కొద్దిగా ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసి వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. పచ్చిదానికంటే అట్లా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇక్కడ మనం ఇది రోస్టెడ్ కాబట్టి ఫ్రై చేయని అవసరం లేదు, డైరెక్ట్గా ఒకేసారి సేమియా వేసేసి కలుపుకుంటే సరిపోతుంది. నార్మల్ ఉప్మా రవ్వ ఏంటంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాల్సి వస్తుంది, ఎందుకంటే ఉండలు కడుతుందని చెప్పేసి. కానీ ఈ samiya upma అనేది అట్లేమి ఉండదన్నమాట. ఒకేసారి వేసేసుకుని మొత్తం కలిపేసేసుకుంటే అయిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. నార్మల్ ఉప్మా చాలామంది ఇష్టపడతారు కదా తినడానికి, ఈ విధంగా ఈజీగా ఉప్మా అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట సేమియాతోటి. ఇక్కడ నేను మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే సరిపోతుంది. మనకి అరౌండ్ టోటల్గా మొత్తం కుక్ అవడానికి 5 to 8 మినిట్సే పడుతుంది, ఎక్కువ టైం అయితే పట్టదనమాట. మధ్యలో ఒకసారి మూత తీసేసి కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే పైది కొంచెం ఆరిపోయినట్టుగా అడుగుది కానీ కొంచెం మెత్తగా ఉడికినట్టు అవుతుందనమాట. మధ్యలో ఒకసారి కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి స్టవ్ అనేది స్లిమ్లో వదిలేసామనుకోండి, మనకి ఈజీగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. నేను ఇక్కడ ఒక హాఫ్ కుక్ అంటే ఒక సగం ఉడికిన దాకా స్టవ్ వచ్చేసి హైలో పెట్టేసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒక హాఫ్ మాత్రమే ఉడికిందనమాట. నెక్స్ట్ స్లిమ్లో పెట్టేసేసుకొని నేను మూత పెట్టేసేసి అలానే వదిలేసాను అనమాట ఒక 2 మినిట్స్. మనకి samiya upma అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్ నూడిల్స్ ఉప్మా కంటే చాలా తక్కువ టైంలోనే టేస్టీగా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నాకు ఇక్కడ ఉప్మా అనేది రెడీ అయిపోయింది. మీరు ఇక్కడ చూస్తే అర్థమవుతుందనమాట ఎంత పొలులు పొలులుగా, అంటే ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా ఎంత బాగా వచ్చిందో. మనకి చల్లారిన తర్వాత కూడా ముద్ద కాకుండా ఇలానే పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా తరపున వచ్చేసిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఉప్మా వచ్చేసేసి చాలా బాగుంటుంది. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Thank you very much watching.